ఇక్కడ నుంచి మట్టి తీసుకుపోయిన వాడు దేశాలు వెళ్తూ ఉంటే ఈ మట్టిలో మనము గొడవ పడుతూ నువ్వేంది నేనేంది అని ఒక గజం స్థలానికి తల్లిదండ్రులను రొమ్ముల మీద తన్ని ఇలా వెంట్రుకలు పట్టి రోడ్డుకు సంభ్రమాశ్చర్యకరమైన మాటలు వినడమే తప్పితే వాటిని ఒక తూటాల్లాగా భవిష్యత్తుని మార్చాలన్న నిర్ణయాలు ఇచ్చేలా కనబడతలేరు. మీరు ఇవ్వగలుగుతారా అమ్మా? భవిష్యత్తుకి మంచి మాటల నిర్ణయాలు ఇవ్వగలుగుతారా? ఇక పైన శాస్త్రాన్ని కాపాడగలుగుతారా? ధర్మాన్ని కాపాడగలుగుతారా? చెప్పండి నాతో పాటు. ధర్మాన్ని కాపాడగలుగుతారా? జై శ్రీరామ్ అని ఎప్పుడు అనాలి మీకు అర్థమైందా నా తల్లులారా? శుభమైన నిర్ణయానికి మాత్రమే జై శ్రీరామ్. ఒక వ్యక్తి వచ్చినప్పుడు, కలిసినప్పుడు, మాట్లాడినప్పుడే జై శ్రీరామ్ అని ప్రత్యేకంగా అనాలి. ఎక్కడైనా సమస్య కొంచెం విర్రవీగినట్టు కనబడింది అంటే ఇందాకే చెప్పాము, త్రిశూల వ్యూహం వేసినప్పుడు అవతల వ్యక్తి గుండె ఒక్కసారి పెకిలించకపోవాలి. హర హర మహాదేవ శంభో శంకర అనాలి. శంకుడు శంకర తండ్రి పరమశివుడు కళ్ళు తెరవక ముందుకే సృష్టి ఇంత అతలకులమతలం అవుతుంది కదా. ఒకసారి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, తండ్రి ఒకరి కళ్ళు తెరిస్తే ఏమవుతుందో అని. కోరుకునేది ఏంటంటే ఒక సాధువులం కాబట్టి శివుడి మీద అమితమైన ఒక నిర్ణయాన్ని గొప్పగా తీసుకోవచ్చిన మీరందరూ దానికి సహకరిస్తారా? దర్శనం ఇవ్వడు తండ్రి, ఎందుకంటే శివలింగాన్ని పూజిస్తాం. కానీ తండ్రి దర్శనం ఇచ్చేది ఎక్కడ తెలుసా? శ్మశాన వాటికలో. మా కోరిక ఏంది తెలుసా? శ్మశాన వాటికలో నుంచి మహాముక్కంటిని బయటికి తీసుకురావాలి అని. ఎందుకంటే నా పిల్లలు అప్రబ్రహ్మ లోకం నుంచి పుట్టిన బ్రహ్మ రాసిన రాతలో చనిపోయిన వాడు తప్పించుకోలేరు మహాముక్కంటితో. అంటే రాయబడిన రాతలో గీతలేమి గీయగలం మిత్రులారా. కాబట్టి జై శ్రీరామ్ అని అనే ముందు ఇది వేదభూమి, ధర్మభూమి అని మీరందరూ తెలుసుకొని అంటే అప్పుడు కదా అవతల వ్యక్తికి జై శ్రీరామ్ అంటే భయం అవుతుంది. ఎలా ఉంటుందో ఎవడు పడితే వాడు వచ్చేవాడు, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేవారు, ఇక్కడ ఉన్న గుళ్ళు గోపురాలు ఎత్తుకుపోయేవాళ్ళు, ఇక్కడ ఉన్న బంగారాలను దోసుకొని నిధులు నిక్షేపాలను ఎత్తుకుపోయేవాళ్ళు. అలాంటి ఘనమైన చరిత్రని మనం ఎందుకు చెప్పుకోకూడదు? ఈ శాస్త్రీయతని, ఈ జ్ఞాన సంపదని మనందరం పిల్లలకు అందించాలా వద్దా? అందిస్తారు కదా. మీరందరూ నేను చెప్పిన మాటలు విన్నారా తల్లులారా? విన్నారు కదా. ఒక్క మాట నాతో పాటు ఉత్కంఠంగా పలుకుతారా? ధర్మహింస సదైవ చ సంభవామి యుగే యుగే, ధర్మో రక్షతి రక్షత, ధర్మహింస సదైవ చ ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే. ధర్మాన్ని పాటించిన వాడు ధర్మంగా కాపాడబడుతున్న జన్ముడు బతికాడట. మొన్న మీకు తెలిసింది ఫ్లైట్, అది మహాముక్కంటి రాసిన రాత. ఒక కారణ జన్ముండి పట్టించుకున్నాడంటే వాడు పాతాళంలో ఉన్నా సరే మహావృక్షం అయ్యేదాకా వదిలిపెట్టాడు. అది మన విధి విధాతలలో రాసిన ఋషి సనాతన తన జన్ముడు ఎందుకు పుట్టాడు తెలుసా అమ్మా? ఆయన గారు ఒక కార్యక్రమం చేత పుట్టారు అనేది, కానీ అసలైన నిజం ఏంటనంటే పరమశివుడైనా నారసింహుడైనా కారణ జన్ముల్ని పుట్టించుకున్నాడు. కానీ కారణ జన్ముడు పిలిస్తే పరమశివుడు కానీ దేవాది దేవుళ్ళు కానీ వచ్చే విధంగా కలుగుతారా? పెంచుతారా? పెంచుతారా అమ్మ? ఇప్పటి నుంచి బిడ్డలని మనందరం ఒక ఆయువులాగా చాలా గొప్పది, మన ఇతిహాసం చాలా గొప్పది. ఇవన్నిటికీ మించి ఋషి సనాతన ధర్మంలో ఉన్న మనం అందరము గొప్పలం. కాబట్టి ధర్మం కాపాడబడాలి. ధర్మహింస సదైవ చాలు. ఎందుకన్నానంటే ఏ రోజైతే ధర్మాన్ని అందరి వల్ల ఈ మూడు పనులు కాకపోతే చెప్పండి, నేను దశావతారాలు ఎత్తి ఒక్కొక్క యుగములో ఒక్కొక్క విధముగా వచ్చినాను, నేనే కల్కి భగవానుణ్ణి అని చెప్పిన మహావిష్ణువు సాక్షిగా చెప్తున్నాము. సంభవామి యుగే యుగే అని అంటే మీ వల్ల చేత కాకపోతే నేను వస్తాను అని చెప్పి పండించుకోవాలి. 27 సార్లు తొలగాము ఆల్రెడీ. ఇది 28వ కలియుగం అమ్మ.
జై నాగేంద్ర, జై జై నాగేంద్ర,
ఈ కలియుగాన్ని గెలవాలన్నా వద్దా? మరొక జన్మలో ఒక్కొక్క కారణ జన్మలాగా ఈ తల్లి 100 సంవత్సరాల జీవిత చరిత్ర జన్మలు పుట్టారు. ఇక్కడ కారణ జన్ముడని మీరు నిర్ణయించాలని చెబుతూ ఇలాంటి మంచి అవకాశాన్ని చాలా అనర్గళంగా చాలా భక్తులకు చెప్తూ ఉంటాను. మీరందరూ నిండుగా ఉండాలి.
జై నాగేంద్ర,
ఇప్పుడు కదా సభ వచ్చేసి అటెన్షన్ లో ఉన్నది. అప్పటి నుంచి చూస్తుంటే కోపం వస్తుంది, ఎంత ఆవిడేమో జామకాయలే నరుస్తుంది ఎవరు మరి.
జై నాగేంద్ర,
కాబట్టి అనర్గళమైన ఈ ఆలోచనలందరూ మీ ప్రతి కుటుంబానికి చేరాలని చెబుతూ హర హర మహాదేవ!
శంభో శంకర,
హర హర మహాదేవ!
శంభో శంకర,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.